హలో అండి అందరికీ, మీరు అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నారు. ఈ వీడియో వచ్చేసి మేము శ్రీశైలం వెళ్ళాం అనమాట మొన్న వీకెండ్. ఇది దువ్వాడలో మేము ట్రైన్ ఎక్కాము. అది జస్ట్ రైల్వే స్టేషన్ అది చూపిస్తున్నాను. నైట్ వచ్చేసి లెవెన్ థర్టీకి అనమాట ట్రైను. గరీబ్ రథ్ రైట్ టైంకి వచ్చింది ట్రైన్. ఇదంతా దువ్వాడ రైల్వే స్టేషన్ అనమాట నైట్ లెవెన్ థర్టీకి. తర్వాత మేము దువ్వాడ నుంచి మార్కాపూర్ రోడ్డుకి తీసుకున్నాము. ఇది మార్కాపూర్ రోడ్డు. మార్కాపూర్ రోడ్డు దిగాము. మార్కాపూర్ రోడ్ నుంచి బస్ జర్నీ ఉంటుంది అనమాట శ్రీశైలంకి. ఇది మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్ దిగాక చూపిస్తున్నాను. ఇది వర్షం, మేము వెళ్ళిన టూ డేస్ కూడా వర్షం అనమాట. సాటర్డే సండే, ఫ్రైడే నైట్ బయలుదేరాము. ఇది సాటర్డే మార్నింగ్ అదనమాట. అంతా వర్షం బాగా ఎక్కువ ఉంది టూ డేస్. క్లైమేట్ కూడా చాలా బాగుంది చూడండి. ఎవరైనా వైజాగ్ నుంచి శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక మనకి దువ్వాడ దువ్వాడ నుంచి are why Visakhapatnam నుంచి ఉంటుంది మెయిన్ రైల్వే స్టేషన్ నుంచి. ఇది మార్కాపూర్ మార్కాపూర్ వరకు వెళ్ళి మార్కాపూర్ నుంచి శ్రీశైలం బస్కి వెళ్ళాలి. ఇక్కడ మనకి రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టేషన్కి మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ ఆటో జర్నీ ఉంటుంది. ఇది మేము రైల్వే స్టేషన్ నుంచి ఆటో సర్వీస్ ఆటోలు ఉంటాయి అక్కడ బయట చాలా సర్వీస్ ఆటోలు ఉంటాయి. సర్వీసు ఎంత తీసుకున్నాడంటే ఒక్కొక్కరికి థర్టీ రూపీస్ తీసుకున్నాడు. మేము ఎక్కిన ఆటోలో నలుగురు ఉన్నాము. ఒక్కొక్కరికి థర్టీ రూపీస్ ట్వంటీ మినిట్స్ పడుతుంది మార్కాపూర్ రైల్వే స్టేషన్ నుంచి మార్కాపూర్ బస్ స్టేషన్కి. ఇదంతా మార్కాపూర్ అన్నమాట. తర్వాత వీకెండ్ వల్ల చాలా రష్ ఎక్కువ ఉంది. ఒక half an hour half an అవర్కి ఒకటి నార్మల్ పల్లె వెలుగు ఉంటాయి కదా, ఆ బస్సెస్ వచ్చాయి. కానీ మనం ఎక్స్ప్రెస్ అయితే తొందరగా వెళ్ళిపోవచ్చని మేము almost one and half hour wait చేసాము బస్ కోసం, ఎక్స్ప్రెస్ కోసం. క్లైమేట్ అయితే వర్షం పడటం వల్ల చాలా కూల్గా ఉంది సాటర్డే సండే. ఇది మార్కాపూర్ బస్ స్టాప్ అన్నమాట.
ఇంకా అక్కడే పక్కన టిఫిన్ చేసాము. అతిథి హోటల్ అని ఏదో ఉంది, అక్కడ ఎవరో చెప్పారు అక్కడ టిఫిన్ బాగుంటుందని చెప్పి. ఇదిగోండి అతిథి గ్రాండ్ అని చెప్పేసి ఉంది పక్కనే, బస్ స్టాప్కి దగ్గరే, just two three minutes walkable. ఇది లోపల అంబియన్స్ అనమాట. అది కొంచెం చిన్న టౌన్ కదా, పర్వాలేదు బాగానే ఉంది.
స్టేటస్లు పెడితే చూసా.
నేను నేనైతే ఆనియన్ దోశ తీసుకున్నాను, మా హస్బెండ్ ఏమో పూరి తీసుకున్నారు. టేస్ట్ బాగానే ఉంది. కాఫీ నేను కాఫీ తాగుతాను. తర్వాత మేము బస్ జర్నీ అనమాట ఇది. ఎక్కడి నుంచి మార్కాపూర్ నుంచి శ్రీశైలంకి. మనకి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. అది మనకి ఘాట్ రోడ్ జర్నీ ఇది, పైకి ఎక్కుతూ ఉంటుంది కదా బస్సు. కానీ ఇక్కడ బస్ జర్నీలో మాత్రం ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ ఉండాలి, ఎందుకంటే ఇది కొంచెం డేంజర్ డేంజరస్ జర్నీ అనమాట. ఆ మలుపులు అవి ఉంటాయి కదా, డ్రైవర్ చాలా అలర్ట్గా ఉండాలి ఈ విషయంలో. అందుకని ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్నే పెడతారు ఆర్టీసీ వాళ్ళు ఈ ఘాట్ రోడ్ జర్నీ వరకు. అంటే ఎనీవే ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడ ఇంకా ఎక్స్పీరియన్స్ వాళ్ళని ఘాట్ రోడ్లో నడపగలిగేటట్టు ఎక్స్పీరియన్స్ వాళ్ళని పెడతారు. ఇక్కడ క్లైమేట్ కానీ గ్రీనరీ కానీ చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇక్కడ ఏంటంటే శ్రీశైలంలో చెక్ పోస్ట్ ఉంటుందంట. మనకి అక్కడ నైట్ నైన్ ఓ క్లాక్ నుంచి తెల్లారి సిక్స్ ఓ క్లాక్ వరకు ఎలో చేయరంట. ఎందుకంటే ఇవి వైల్డ్ యానిమల్స్ అవి రోడ్డు మీదకి వచ్చేస్తాయి, పులులు కానీ లెపార్డ్స్ కానీ ఈ ఎలుకబంటు ఇవన్నీ కూడా మనకి రోడ్డు మీదకి వచ్చేస్తాయి నైట్ టైము. అందుకని ఆ టైంలో మనకి సేఫ్ సేఫ్టీ గురించి చెక్ పోస్ట్ క్లోజ్ అయిపోతుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ బయలుదేరేవాళ్ళనుకున్న వాళ్ళు కూడా మనకి ఆరింటి వరకు అయితే చెక్ పోస్ట్ వరకు చెక్ పోస్ట్ దగ్గర వెయిట్ చేయాలి. ఆరింటికే ఓపెన్ చేస్తారు. మీరు మీ ఎందుకంటే ఇవన్నీ ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటారు, జస్ట్ నాలెడ్జ్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంటే మాకైతే ఏమీ యానిమల్స్ కనిపించలేదు అనుకోండి, నెమళ్ళు కూడా ఏం కనిపించలేదు, జస్ట్ మంకీస్ ఒకటే చూసాము. మనకి బాగా జనాలు అంటే రష్ పీపుల్ లేని చోట మనకి యానిమల్స్ అవి వస్తాయి. అంటే రెండు మూడు వీడియోలు నేను యూట్యూబ్లో చూశాను, పులులు అవి వస్తున్నాయని చెప్పేసి. చెక్ పోస్ట్ దగ్గర మనకి అటు ఇటు లెఫ్ట్ రైట్ అంతా కూడా ఫారెస్ట్, నల్లమల ఫారెస్ట్, చాలా దట్టమైన ఫారెస్ట్ అన్నమాట. ఆ లోయలు ఆ కొండలు అవన్నీ కూడా. ఈవెన్ కారు మీద వెళ్ళే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఒక్కోసారి మేము వెళ్తున్నప్పుడే మధ్యలో రెండు బస్సులు ఆగిపోయినాయి అన్నమాట. అవి వాళ్ళు మళ్ళీ తర్వాత ఏం చేస్తారో తెలియదు మనకి, మనం వెయిట్ చేయలేం కదా.
ఇది నేను నా ఛానల్లో ఓన్లీ ఘాట్ రోడ్ జర్నీ వరకు ఒక వీడియో పెట్టాను, అది కూడా ఉంది చూడండి. ఇదంతా మధ్యలో అయితే చాలా అంటే చాలా బాగుంది అడవంతా కూడా. ఇది లెఫ్ట్ సైడ్ కూర్చున్నాం కదా, ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. మధ్యలో మనకి కోతులు అవి ఉన్నాయి. మాకైతే చాలా ఆ వీకెండ్ వల్ల రష్ ఎక్కువ ఉంది. మేము త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళాము. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అనమాట. హాఫ్ అన్ అవర్లో అది కూడా మనం చాలా దగ్గరగా చూసాము దేవుణ్ణి. అంటే ఇక్కడ చాలా చిన్న లింగం ఉంటుంది మనకి, రష్ తోసుకుంటూ ఉంటుంటే జన జనాల్లో మనం చూడలేము. ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ మనం అలా ఆగితే కనుక మనం చూడగలం. చాలా చిన్నగా ఉంటుంది శివలింగం, ఎందుకంటే ఇది స్వయంభూ శివలింగం కాబట్టి. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మనకి శ్రీశైలం మల్లికార్జున స్వామి ఒకటి. ఇది నేను రెండోసారి శ్రీశైలం వెళ్ళటం. ఇంతకుముందు ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను మా మామయ్య గారి పెళ్ళికి. తర్వాత ఇప్పుడే వెళ్ళటం అనమాట. ఇదేమో the bus దిగేశాక అక్కడ మనకి డార్మెటరీ ఉంది. అంటే మేము అక్కడ స్టే చేయాలనుకోలేదు కాబట్టి జస్ట్ డార్మెటరీలో ఫ్రెష్ అయిపోయాము. ఈవినింగ్ మాకు శ్రీశైలం దగ్గరలో దోర్నాల్లో మాకు రిలేటివ్స్ ఉన్నారు, అక్కడికి వెళ్దాం అనేసి మేము రూమ్ అది మేము తీసుకోలేదు. జస్ట్ ఫ్రెష్ అప్ అవ్వడానికి డార్మెటరీ తీసుకొని అక్కడ లగేజ్ అది లాకర్లో పెట్టేసుకున్నాము. లాకర్లో పెట్టేసుకొని దర్శనానికి వెళ్ళిపోయాము మధ్యాహ్నం. ఇంకా లంచ్ కూడా చేయలేదు, దర్శనం అయిన తర్వాత లంచ్ చేద్దాం అనేసి. ఇక్కడ మాకు క్లైమేట్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆ టూ డేస్ కూడా ఎండ అంతే అసలు లేనే లేదు. శ్రీశైలం లడ్డూ ప్రసాదం కూడా చాలా బాగుంది. ఇదంతా నేను దర్శనంకి వెళ్ళే వే చూపిస్తున్నాను. అక్కడి నుంచి మధ్యలో మనకి ఏ క్యాస్ట్కి ఆ క్యాస్ట్కి సత్రాలు అవి ఉంటాయి శ్రీశైలంలో. ఇవి ఇంకా ఇవి కొన్ని కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. మన దర్శనం వచ్చేసి one fifty rupees, three hundred rupees, five hundred rupees ఉంటుంది. మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి స్పర్శ దర్శనం అనమాట. స్పర్శ దర్శనం అంటే మనం లింగాన్ని ముట్టుకోవచ్చు. కానీ ఆ రోజు మాకు అవైలబిలిటీ లేవు. అక్కడ పోలీసులు ఏమన్నారంటే ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి, ఫిజికల్గా లేవు అని చెప్పారు. మాకైతే దర్శనం చాలా బాగా అయింది. Thanks.